భక్తులకు, తీర్థానికి వచ్చే వాళ్ళకు ముఖ్య విజ్ఞప్తి. వీరభద్ర స్వామి తీర్థం సందర్భంగా కాకినాడ వెంకటేశ్వర సమాజం వారికి తోలుబొమ్మలాట ప్రోగ్రాం దగ్గర మరికొద్దిసేపట్లో ప్రారంభమవుతున్నారు.
ఎందుకు వస్తారో తీర్థానికి ఏడు మొఖం వేసుకుని.
రేయ్,
లేకపోతే మాయా ఇదంతా కాదు కానీ పద మనం వెళ్ళి పూజ మొదలెడదాం పద. పొద్దునేమైంది తెలుసా?
ఏమైంది?
ఆ పిల్ల కనిపించింది మాయా.
ఏ పిల్లరా?
అదే ఆ సోడ కూడా శ్రీదేవి.
పేరు బాగుందిరా.
ఆ అమ్మాయి కూడా చాలా బాగుంటుంది మాయా. అసలు ఆ అమ్మాయికి మనోడు పడిపోయాడు.
<laughs> నేను ఆనాడే చెప్పాను కదా, ఎట్టంటి వాళ్ళని ఎంతమందిని చూడలేదురా.
ఆడికి ఫోన్ చేస్తుండే ఆడికే.
చెప్పా.
హలో, ఎక్కడున్నారా?
కోయిటాలోరా, ఇప్పుడే వంటకు పాలు పితుకొస్తున్నాను.
ఏహే జోకులు ఆపరా, ఎప్పుడొస్తా చెప్పు, నీకోసం వెయిట్ చేస్తున్నా, మందు కొట్టాలి.
మీరేంట్రా, నాకు పనుంది.
రే రే కట్ చేయడండి.
లాహిరి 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 లా. చూడా.
లేదు, కొట్టు కట్టేస్తున్నాం.
అవునా? అయితే రేపు నుంచి కనపడవా? అంటే సోడాలు తాగాలనిపిస్తే ఎక్కడ రావాలా అని.
ఈ తీర్థం మూడు రోజుల్లో సగం సోడా నువ్వే తాగేశావు. నేను మరీ అంత అమాయకురాలా కనిపిస్తున్నానా? నువ్వెందుకు మాటి మాటికి వస్తున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నా పేరు శ్రీదేవి.
తెలిసిపోయిందా?
నీలాగే ఒకడు సోడా సోడా అని మా కొట్టు దగ్గర తిరిగితే సోడా తీసి ఆడి నెత్తి మీద కొట్టాను. అప్పటి నుంచి నా పేరు సోడాల శ్రీదేవి అయింది.
అది సర్లే, కొడితే కుట్లు పడి ఉంటాయి. ఎక్కడ మీది?
నీకు చెప్పేదేమైనా తలకెక్కుతుందా అసలు? అదిగో మా నాన్న వస్తున్నాడు, అడుగు, ఇంటికి వద్దు గాని.
ఏమ్మా, సామాన్లన్నీ ఎత్తిపెట్టేసావా?
అయిపోతుంది నాన్న.
కుర్రాడు చూసుకుంటాడులే. ఈ పక్కనే మన కులదైవం గుడి ఉందంట, వెళ్ళి మొక్కొచ్చేద్దాం పదా.
ఏంటి వస్తున్నాడు?
చాలా శక్తి గల తల్లమ్మా. మన ఊళ్ళో గుడి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉందని ట్రాన్స్ఫర్ చెప్పారు.
నేను పనిలో ఉన్నాను రా,
ఏంటా అంత బిజీ ఏంట్రా, సోడా కానీ చెప్తున్నావు ఏంటి?
నేను పనిలో చెప్పానా? పెడే ఇటు చంపేస్తున్నాడు.
ఆ ట్రాలీ వాడికి చెప్పానులే.
ఇలా కాదు, స్విచ్ ఆఫ్ చేసి పెడుతున్నాడు.
ఫోన్ కట్ చేస్తున్నాడు, మళ్ళీ చేద్దాం వీడికే. వీడు ఎత్తే ఒక చేస్తూనే ఉంటాడు వీడికి. హలో, స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు. పెళ్ళే వద్దన్నాడు. ఇప్పుడు చూసావా అమ్మాయి అంటే ఇదైపోతున్నాడు.
ఆ బొమ్మలాట దగ్గర ఉండమంటే వచ్చి సీసామే సీసాలు లేపుతావేట్రా?
కడుపు మండిపోతుంది, పిచ్చినా కొడకలాగా ఆంతున్నాను.
ఏహే, సందిగాడి సింధులేట్రా? ఏమైంది ఇప్పుడు?
ఆ సూర్యగడు బాబుని దొరకగాడని నన్ను చూస్తే నవ్వులాట్టుకుంటాలకే తీర్థమని వదిలేస్తున్నాను. ఆ నా కొడుకు రేవుని ఎక్కిన దగ్గర నుంచి ఇదే తొంతు. పొద్దున్న ఆ సూర్యగాడు నా ముఖాన్ని మురికి నీళ్ళు కొట్టాడు.
మరి పొద్దునుంచి నువ్వే పిసుకోకపోతే ఓ మాట నాతో ఎందుకు చెప్పలేదురా?
నా సంగతి వదిలేయండి, మీ బొమ్మ మీద కూడా ఆడేమన్నా పంచాయతీ ప్రెసిడెంటా? ఫ్లెక్సీ ఎక్కడ కట్టాలో చెప్పడానికి? రోడ్డుకి అడ్డంగా కట్టామంట.
మన బొమ్మ మీద మురికి నీళ్ళు అడ్డాయంటే మన మొహం మీద అడ్డెట్టారా? మీ దుర్గాడు మంచోడారా? ఆ సూర్యగాడు ఆడు వెనకాల నుంచి ఆడేస్తున్నాడు. ఆడి బాబు అయితే దున్నేవాడిదే భూమిని డైలాగులు కొట్టాడు. మాట ఎండో మానేశారా. అయినా తీర్థం మందే, ఏం జరిగినా నేనున్నాను.
ఆ పిల్లకి తాళిగడతారో చూసుకో మాయా.
ఎరా మరి ఎంత నవ్వు వచ్చేస్తుందా నన్ను చూసి?
ఎల్లా, నువ్వు పెద్ద ఫిగర్ వన్ నేను చూసి పడి పడి నవ్వడానికి.
రేవు గెలిచిన దగ్గర నుంచి బలుపు ఎక్కువైందిరా నీకు.
ఏం ఆడుతున్నావురా?
రే శివ, నిన్ను చూసి నవ్వలేదురా. అయినా పండగ పూట గొడవ ఎందుకు? ఎల్లు.
అసలు నా కొడక, మీరు నన్ను ఎక్కిరించి నేను కూడా పడతాంటారంటే
మాటలు తిన్నాక రాని పెద్ద అంతరం చిన్నంతరం లేదా?
అబ్బా,
రే శివ వద్దురా.
నా మీద శ్రీయత్తారా నరికెత్తా నా కొడక.
రే
వెనకాల నన్ను చూసుకొని చవటం ఎక్కువైపోయి
శివ వద్దురా. రే నా మాట వినరా, గొడవ వద్దురా.
ఊరుకుంటుంటే నాటకాలు ఎక్కువైపోరా మీకు.
ఆగరా శివ, రే నా మాట వినరా.
నీ మాట వినాలా? రే వదిలేయంటే నువ్వు నీ కొడుకు విన్నారా?
రేయ్, నా సొక్కా పట్టుకున్నావని నా కొడుకు తెలిసిందంటే నీ నరాలు తెంపేస్తాడ్రా.
కాలు రట్టుకుంటేనే నరాలు తెంపేస్తాడా? మరి నా మొఖాన మురికి నీళ్ళు జల్లెళ్ళిపోయాడు నీ కొడుకు. ఇప్పుడు నేనేం చెయ్యాలరా? చెక్క భజన చెయ్యాలా?
ఇప్పుడు నీ మీద వచ్చపోతాను. ఆడేం పీక్తాడో చూస్తారే.
శివగాడు కావాలని మా గొడవ పెట్టుకున్నాడు రా. ఎక్కడున్నా బేగ రారా.
ఏమై ఏమైందా అన్న?
మా మీద వచ్చి పోతాడు రా.
ఏంటి పరిస్థితి?
తీర్థం గొడవనా? ఎమ్మెల్సీ రిపోర్ట్ వచ్చేసింది, కేసు కట్టేశాం.
అంత తొందర ఏంటి? ఏదో చిన్న కాంప్రమైజ్ చేస్తే అయిపోద్ది కదా.
వాడు హాస్పిటల్లో ఉన్నాడు, దెబ్బ పెద్దది, ప్రాణం మీదకి రావచ్చు. కాశీ వదులుతాడా?
చిత్తూరు శివకుమార్ని నువ్వు చంపటానికి ప్రయత్నించావని కేసు. నువ్వేమైనా చెప్పుకుంటావా?
పొడిచింది నిజమేనండి, ఒప్పుకున్నాను సార్. వాళ్ళు ఏం చేశారండి? మా నాన్న మీద ఊరు అందరి ముందు ఉచ్చ ఉచ్చబోసారు సార్. మరి వాళ్ళు ఏం చేయాలండి? మా నాన్న ఒంటి మీద సొక్క నలకుండా బతికాడండి. పది మందిలో ఆయన పరువు తీసి ఆయన కంట్లో నీళ్లు తెప్పించారండి. మీ నాన్నకో మీ అమ్మకో సేత తోరుకుంటారండి. నేనే అదే చేశాను. అయినా నేను పడకపోతే అలా తలవాటు చంపేశాడు. కాలుతాడుగాని సూచనలు చెప్తారు కదా.
కేసు రెండు వారాలకు వాయిదా. Bail approved.
ఐదు సోడాలు ఏమ్మా. కాశీ, మనం మనం ఒక ఊరోళ్ళం. జరిగింది ఏదో జరిగిపోయింది. కూర్చొని మాట్లాడుకుంటే ఈ కోర్టుల చుట్టూ తిరిగే పని ఉండదు కదా.
అక్కడక్కడ ప్రాణం పోయే పరిస్థితి, డొక్కలో సిల్లడిపోయింది. కోర్టుల చుట్టూ తిరగడానికే నాకు పిక్కల నిండా బలం ఉంది, చూసుకుందాం.
మరి మాకు జరిగిన విషయం ఏం చిన్నదా?
ఇదిగో ఈ గోరోజునే ఎక్కువైంది వీళ్ళకి, వదిలే ప్రసక్తే లేదు.
అలా కానీ చూసుకుందాం.
ఏట్రా నోరు పెద్ద అవుతుంది?
ఏంటి?
ఏటేట్రా?
ఏ ఆగండి ఆగండి, ఏంటిది? కోర్టు ముందు కొట్లాడుకుంటారా? బెయిల్ మీద వచ్చి అరగంట కాలేదు, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తావా? బుర్రండక్కర్లే. సర్లేండి, అలాగే. ఆ శివగారి దగ్గరికి వెళ్ళి డీటెయిల్గా మాట్లాడరండి.
ఆడు ఆవేశంలో ఉన్నాడు. రాత్రికి నచ్చ చెప్పి రేపే వాడిని తీసుకెళ్ళి మాట్లాడతాను.
నువ్వే ఏదో ఒకటి చేయాలి.
అలాగే సార్.
నాన్న.
సరే, వాళ్ళు వచ్చారు వెళ్ళు.
వస్తాను సార్.
ఆ, ఆ.